ఉన్నారు.
అంటే నీకు అంటే బిల్డింగ్ పెద్దగానే కడతాంటావు అయితే?
ఏమనుకున్నా పెద్దదే.
ఎంత పెద్దది కడతావు?
ఇంతట్లేక నీళ్ళు ఎన్ని తెలిసిన?
ఎంత
జగ్గుడు నీళ్ళు.
కుదరకునే దానికి బాయ్
ఏ గుద్ద కడుక్కునే దానికి కాదా, బాగా చిక్ అయ్యా ఉంటాయి.
వెళ్ళిపోయి అనుకుంటుంది ఈసారికి.
నువ్వు వెళ్ళిపోయారు, నీవు అన్ని ఉండాలి పోయిసారు, నేనే పిలిచారు.
వెళ్ళిపోతా అందుకని.
ఇంతకు నా బిల్డింగ్ ఎంత ఉందో తెలిసిన?
ఎంత ఉంది నీ బిల్డింగ్?
మారగా బాత్రూమ్ అంత ఉంటుంది.
పెద్ద బిల్డింగ్ అని చెప్పి బాత్రూమ్ కొట్టుకొని తెచ్చినావా?
ఎవరు నా కొంపలో ఎవరు నా కొడుకు వచ్చి పనుకోకూడదని నేను ఒకరినే వచ్చి పనుకోవాలా, అందుకని చిన్న కట్టుకుంటానా.
ఆడే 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 అన్ని చేసుకుని ఆడే చచ్చిపోతాము.
నువ్వు బీడి ఉంటావు.
ఇన్ని చెప్పి ఇంత పెద్ద కట్టి మళ్ళీ బీడు అడుకుంటాడు కదరా.
ఈ మాట చెప్పకూడదు. ఈ మా ఇన్ని మాటలు చెప్పుకునేటి వరకు మెట్ట కొడతారు మేయింది కొత్త కొట్ట వరకు.
నాకు మెట్టుతా కాదు నేను తెరిమిండింది. నా మా మా పిల్లలు ఉన్నారు అయితే ముగ్గురా, చేతికి ఒకటి ఒకటి ఇచ్చేసింది.
ఓ ఏందన్నా పని ఉంటే చూపించిన,
ఏం నా కొడుకురా నువ్వు? ఇంత కోటీశ్వరుడు నా కొడుకు పని లేక పని లేక ఇంత కొంచెం పని అడుక్కుంటాడు.
ఏందో పని పాటు ఏందో ఏందో పని ఆడు చూపించను పని చచ్చిపోయినట్టు.
ఏ సరేలే, పని కావాలంటున్నావు కదా, పని ఇప్పిస్తా.
అవునా?
ఇది ఓలబెట్ట పరిపడదాం.
మెట్టు తీసుకుని ఎక్కుతారు అట్లే మళ్ళీ వాళ్ళు కూడా పోమంట.
ఏమ్రా
ఏంది నారాయణపల్లి ఏందంటే
అక్కడ అదే నారమండపల్లి అక్కడ.
ఎక్కడదా?
ఇది ఇది ఓలగొండ పరిపట్టడం.
ఓహో, ఓలుగుండపూరి పట్నమా?
ఇక్కడ పెద్దవారు తెలుసా?
ఎవరా?
రాఘవేంద్ర రెడ్డి.
అయ్యా
ఆయన దగ్గరికి పోయి మర్యాదగా నమస్కారం చేసి, అప్ప నాకు పని ఇప్ప అంటే పని ఇస్తాడు. పని ఇప్పించినాను కదా, నా పేరు నిలబెట్టాలి నువ్వు.
అయ్యా పైన నిలబెడతా నీ పేరు.
ఆడ పైన అంటే ఆడ నిలబెడతావా?
చచ్చిపోయిన వాళ్ళ దగ్గర
మామూలుగా పో పోలు ఉంటాయి చూడు, పోలు మనులు,
అదే మళ్ళీ దండేస్తారు, శిలం చెక్తారు, పనకు పనకు.
అట్లా నిలబెట్ట. నీ మొగ్గ ముయ్య పని ఇప్పించేసి అంటే ఎట్లా నువ్వు చూసుకోవాల్సిందే. సరేగా మా ఇప్పొస్తాడా? పోరెడ్డి నాయనా చీనమామ చీనమామ వద్దు రా, దాడే ఉండు నువ్వు.
అక్క ఎదురు వస్తానుండాడు.
మా ఎక్కువ వస్తాడు ఎదురా. వచ్చేసిరా.